శ్రీ గురుభ్యో నమః. శ్రీ మాత్రే నమః. శ్రావణమాసంలో వచ్చే మంగళవారం, శుక్రవారాలకు మహిళలు ఎంతో ప్రాధాన్యం ఇస్తారు. అందులో భాగంగానే ఈ నెలలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజు వరలక్ష్మీ వ్రతాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో ఆచరిస్తారు తెలుగింటి ఆడపడుచులు. పెళ్లైన మహిళలు ఎంతో మంగళకరమైన ఈ సౌభాగ్యవ్రతాన్ని ఆచరిస్తే భర్త, కుటుంబ సభ్యుల ఆరోగ్యం, ఆయుష్ బాగుంటాయని ఓ విశ్వాసం. అలాగే లక్ష్మీదేవి కృపా కటాక్షాలు కలిగి అష్టైశ్వర్యాలు లభిస్తాయని నమ్ముతారు. అంతటి విశిష్టత కలిగిన వరలక్ష్మీ వ్రతం ఈ ఏడాది ఆగస్టు ఎనిమిదవ తేదీ శుక్రవారం రోజు వస్తుంది. ఈ పర్వదినాన్ని పురస్కరించుకుని వరలక్ష్మీ వ్రత పూజ ముగిసిన అనంతరం ఇంటికి వచ్చిన ముత్తైదువులందరికీ తమ శక్తి కొలది వాయనాలు ఇస్తుంటారు. అయితే ఇలా వాయనమిచ్చేటప్పుడు కొన్ని నియమాలు పాటించడం చాలా అవసరం. ఈ క్రమంలోనే వాయనంగా ఏమేమివ్వాలి, ఎలా ఇవ్వాలి, ఎలాంటి పొరపాట్లు చేయకూడదో వివరిస్తున్నారు. వాయనంగా ఇచ్చేవాటిల్లో ఉండాల్సినవి: పసుపు, కుంకుమ, వక్కలు, తమలపాకులు, గాజులు, జాకెట్ ముక్కలు, పసుపు కొమ్ము, రూపాయి నాణెం, నానబట్టిన శనగలు, పూలు, పండ్లు వంటివి నోములు వ్రతాలు చేసుకునేటప్పుడు మహిళలు ఇచ్చే వాయనంలో ఉండేలా చూసుకోవాలి. వాయనం ఎలా ఇవ్వాలి? వరలక్ష్మి వ్రతపూజ అనంతరం వాయనమిచ్చేవారు ముందుగా ముగ్గురు లేదా ఐదుగురు లేదా తొమ్మిది మంది లేదా పదకొండు మంది ముత్తైదువులను తమ ఇంటికి ఆహ్వానించాలి. అనంతరం ఇంటికి ముత్తైదువులకు కుంకుమ బొట్టు పెట్టి గంధం రాయాలి. ఆపై పాదాలకు నిండుగా పసుపు పెట్టాలి. ఆ తర్వాత వారికి కొద్దిగా పసుపు ముద్దను మంగళసూత్రాలకు పెట్టుకునేందుకు ఇవ్వాలి. పసుపు ముద్ద అంటే ఒక చిన్న ప్లేట్లో పసుపు తీసుకొని కొద్దిగా నీరు పోసి కలిపి ముద్దలాగా చేసి ఇవ్వాలన్నమాట. ఆపై ముత్తైదువుల చేతులకు తోరాలు అంటే కంకణాలు కట్టాలి. అనంతరం ఇంటికి వచ్చి మహిళామణులకు వాయనం అందించాలి. అందుకోసం ఒక ప్లేట్ తీసుకొని అందులో పైన చెప్పిన పదార్థాలతో ముందుగానే వాయనం సిద్ధం చేసుకోవాలి. అలా ప్రిపేర్ చేసుకునే వాయనంలో జాకెట్ ముక్క పెట్టి రెండు తమలపాకులు ఉంచాలి. అయితే తమలపాకు కాడలు వాయనం ఇచ్చేవారివైపు, చివర్లు వాయనం తీసుకునేవారివైపు ఉండేలా చూసుకోవాలి. ఆపై జాకెట్ ముక్కలో ఉంచిన తమలపాకులో పసుపు, కుంకుమ, రెండు వక్కలు, గాజులు, రెండు పండ్లు, పూలు, పసుపు కొమ్ము, రూపాయి నాణం, నానబెట్టిన శనగలు పెట్టుకోవాలి. వరలక్ష్మీ వ్రతం పూజా విధానం, నైవేద్యాలు ఇవే. ఈ విధంగా వాయనంను సిద్ధం చేసుకున్నాక దాన్ని ఇంటికి వచ్చిన ముత్తైదువుకు అందించి వారి ఆశీర్వాదం తీసుకోవాలి. ఆపై మీరు చేసుకున్న ప్రసాదాలను వారికి పంచిపెట్టాలి. వాయనమిచ్చేటప్పుడు ఈ శ్లోకాన్ని పఠిస్తూ వారి ఆశీర్వాదం తీసుకోవడం మంచిది. అదేంటంటే, ఇందిరా ప్రతుగృహ్ణాతు ఇందిరా వై దదాతి చ ఇందిరా తారికాభ్యాం ఇందిరాయై నమో నమః అనే మంత్రాన్ని పఠిస్తూ వచ్చిన ముత్తైదువులకు వాయనమిచ్చి వారి ఆశీర్వాదం తీసుకోవాలంటున్నారు. ఒకవేళ మీరు వాయనమిచ్చేవారిలో ఎవరైనా చిన్నవారు ఉంటే వారి ఆశీర్వాదం కోసం అక్షింతలు వారి చేతిలో పెట్టి వారి గాజులకు నమస్కారం చేసుకుని ఆపై ఆ అక్షింతలు తీసుకుని తలపై వేసుకోవడం చెయ్యాలంటున్నారు. ఇలా నిండు మనస్సుతో వరలక్ష్మీవ్రతం అనంతరం ముత్తైదువులకు వాయనమందిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుందంటున్నారు జ్యోతిష్య నిపుణులు. ఈ పొరపాట్లు చేయవద్దు. వాయనం విషయంలో కొన్ని పొరపాట్లు అస్సలు చేయకూడదు. ముఖ్యంగా వాయనంలో ఇచ్చే పండ్లు కుళ్ళిపోయినవి, పాడైపోయినవి పెట్టకూడదు. అదేవిధంగా పాడైపోయిన వక్కలు, వాడిపోయిన తమలపాకులు, పూలు ఉంచకూడదని చెబుతున్నారు. మేలైన రకం శనగలు మాత్రమే వాడాలి. ఇలా వాయనంలో ఇచ్చే ప్రతి వస్తువు మంచిగా ఉంటేనే వ్రతఫలం దక్కుతుందంటున్నారు. పొరపాటున వాయనంలో నాసిరకం వస్తువులు ఇస్తే ప్రతికూల ఫలితాలు ఉంటాయని చెబుతున్నారు. వరలక్ష్మీ వ్రతం అనంతరం ఇచ్చే వాయనంలో ఒకే ఒక్క పండు ఉంచి తాంబూలం ఇవ్వద్దు. ఎప్పుడు వాయనమిచ్చినా అందులో జంట పండ్లు అంటే రెండు పండ్లు ఉండేలా చూసుకోవాలి. అలాగే తాంబూల వాయనం తీసుకున్న మహిళలు తమకు ఇచ్చిన వాయనాన్ని వారి గృహంలోనే ఉపయోగించుకోవాలి. అంతేకాని తమకు ఇచ్చిన వాటిని ఇంకొకరికి వాయనంగా ఇవ్వకూడదని గుర్తించుకోవాలని చెప్తున్నారు. అదేవిధంగా వాయనం తీసుకునే ముత్తైదువులను గౌరవంగా చూసుకోవాలి. వాయనమిచ్చేటప్పుడు వారి పట్ల అగౌరవం చూపడం వంటి పొరపాట్లు చేయకూడదు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. viraat mantra ఛానల్ని షేర్ చేయండి. సబ్స్క్రైబ్.